మన హిందూ జ్యోతిష్యంలో రాహు కేతులకి ఉన్న స్థానం ఏ ఇతర గ్రహానికి లేదు. ఇవి దృశ్యమానమైన గ్రహాలు కాదు. సూర్య చంద్ర గ్రహణాలకు కారణమయ్యే కేదార నోడ్లు ఇవి. పురాణాల్లో రాహు కేతు కథ చంద్రగ్రహణంతో ముడిపడి ఉంటుంది. సముద్రమథనం సమయంలో అమృతాన్ని తాగిన దానవుడు స్వర్ణభాను విష్ణువు చక్రంతో ద్విభాగమయ్యాడు. తల భాగం రాహువుగా, చివరి భాగం కేతువుగా మారింది. అలా వీరు అమరత్వాన్ని దక్కించుకున్న దేవతలలోకి చేరలేకపోయారు. అందుకే వీటిని దానవ గ్రహాలుగా పిలుస్తారు. కాని మాయలో మునిగిపోయినా ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపేందుకు కూడా ఇవే గురువులు అవుతాయి. ఈ గ్రహాలు మన పూర్వజన్మ కర్మఫలాన్ని మనకు గుర్తుచేసే శక్తి కలిగి ఉంటాయి. జీవితంలో ఎందుకో తెలియని బాధలు, విరహాలు, అనుకోని అదృష్టాలు, పెద్ద పెద్ద టర్నింగ్ పాయింట్లన్నీ రాహుకేతులే నడిపిస్తారని మన వేద పండితులు చెబుతారు. రాహు మన శరీరంలో తల భాగాన్ని సూచిస్తుంది. అందుకే ఆలోచన, బుద్ధి, కోరిక, అనుమానం, ప్రపంచికత అన్నీ రాహుతో ముడిపడి ఉంటాయి. రాహు మనసు మీద మాయ చేయడంలో మహానిపుణుడు. ఏదో అసాధ్యమైనది సాధ్యం అవుతుందని నమ్మించి మనల్ని విషయంలోకి నెడుతుంది. పొదుపు లేకుండా ఖర్చు చేయించడం, నిజమైన ప్రేమను వదిలి మాయలో మునిగిపోవడం, ఆగ్రహం, డిప్రెషన్ వంటి మనసులోని దెయ్యాలన్నీ రాహు ప్రభావం వల్లే. కాని ఇదే రాహు మనకు అంచనాలకు మించిన విజయం కూడా ఇవ్వగలడు. ఒక పేదవాడిని ఒక్క రాత్రిలో లక్షాధికారిగా మార్చే శక్తి కూడా రాహుకే ఉంది. నలుగురిలో మనం శోభాయమానంగా కనిపించడం, పేరు ప్రఖ్యాతి రావడం కూడా రాహు అనుగ్రహమే. అయితే ఇది అంతా మాయ చేతిలో జారిపోయే ఇసుక లాంటిది. కేతు అనేది శరీరాంత భాగాన్ని సూచిస్తుంది. ఆకాంక్షలు గల రాహుకి భిన్నంగా కేతు కోరికలను నశింపజేస్తుంది. కేతు ఉన్న వ్యక్తులు ఎక్కువగా ఒంటరిగా ఆలోచిస్తూ జీవితంలో లోతైన ప్రశ్నలకు సమాధానం వెతుకుతుంటారు. కేతు ప్రభావం వల్ల ప్రార్థన, యోగా, ధ్యానం, ఆత్మాన్వేషణ పట్ల ఆకర్షణ పెరుగుతుంది. ఈ గ్రహం మనల్ని జీవితంలోని అసలు సత్యాలను అర్థం చేసుకునేలా చేస్తుంది. అయితే ఇది కూడా ప్రతికూలతలు కలిగి ఉంటుంది. కేతు దోషం ఉన్నవారు తరచుగా నిరాసక్తత, గందరగోళం, దారి తప్పడం, మానసిక ఒత్తిడిలాంటి సమస్యల్ని ఎదుర్కొంటారు. కేతు ఒకవైపు మోక్షం వైపు నడిపిస్తే మరొకవైపు మానసిక సంఖ్యలల్లో బంధిస్తుంది. కేతు అనేది పాత కర్మలను తుడిచిపెట్టే శక్తి కూడా. అందుకే కేతు కాలంలో పాత స్నేహాలు, సంబంధాలు విచ్ఛిన్నం కావడం, జీవిత దిశ మారడం జరగొచ్చు. జన్మకుండలిలో రాహుకేతుల స్థానం, దృష్టి, యోగం మీద ఆధారపడి వాటి శక్తి పనిచేస్తుంది. రాహు మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభఫలమిస్తాడని భావిస్తారు. కేతు ఆరు, తొమ్మిది స్థానంలో ఉన్నప్పుడు మంచిదని చెబుతారు.
కానీ ఎనిమిది వింటికి లేదా పన్నెండు వింటికి రాహుకేతులు వస్తే జీవితంలో కఠిన మార్పులకు దారితీస్తాయి. రాహుకాలం, కేతుకాలం, సర్పదోషం, కలసర్పదోషం వంటి వాటి ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఉద్యోగం పోగొట్టుకోవడం, అనవసర కేసులు, వివాహంలో ఆలస్యం, కలహాలు, మానసిక ఒత్తిడి, అనారోగ్యం వంటి సమస్యలు ఇవి ఉన్నప్పుడు తరచూ కనిపిస్తాయి. సర్పదోష నివారణ, రాహుకేతు శాంతి పూజ, నవరత్నాలు ధరించడం వంటి పరిహారాలు శాస్త్రీయంగా సూచించబడతాయి. రాహుకేతుల ప్రభావాన్ని తగ్గించేందుకు పూర్వుల కాలం నుంచే పూజలు చేసేవారు. రాహుకి మంత్రం ఓం భ్రామర్భ్రీం భ్రోంస రాహవే నమః. కేతుకి మంత్రం ఓం శ్రాం శ్రీం శ్రోంస కేతవే నమః. నల్ల నువ్వులు, నల్ల దుస్తులు, దుర్వాసులు, పాము విగ్రహానికి పాలు, నైవేద్యాలు చేయడం మంచి ఫలితం ఇస్తుందని నమ్ముతారు. శని, చవితి రోజుల్లో రాహు దోషానికి, శ్రావణ మాసంలో కేతు దోషానికి పూజలు చేస్తారు. పాములను గౌరవించడం, బ్రహ్మచర్యాన్ని ఆచరించడం, పితృకర్మలు చేయడం వంటి వాటి వల్ల ఈ గ్రహాల దోషాలు తగ్గిపోతాయి. ముఖ్యంగా రాహుకేతు శాంతి వ్రతం మన జీవితంలో స్థిరత్వాన్ని, ధైర్యాన్ని, శాంతిని తిరిగి తీసుకొస్తాయని వేదాలు చెబుతున్నాయి. జన్మకుండలిలో అన్ని గ్రహాలు రాహు మరియు కేతుల మధ్య పట్టుబడి ఉంటే దాని పేరు కలసర్ప దోషం. ఇది పూర్వజన్మ పాపాలు లేదా పితృ రుణాల ఫలితంగా వస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ దోషం వలన జీవితంలో నిరంతరం ఒత్తిడి, బయటి వ్యక్తుల నుండి మోసం, దేవుడిపై సందేహం, కుటుంబ విభేదాలు, పునర్జన్మ స్మృతి కలగడం వంటి అనేక సమస్యలు వస్తాయి. కలసర్పదోషంతో ఉన్నవారు బహుశా తమ జీవితంలో పలుమార్లు నిలబడే పతనాలు చూస్తారు. కాని చివరికి దీని నుంచి బయటపడి గొప్ప విజయాలను కూడా సాధించగలరు. ఎందుకంటే కలసర్ప యోగం రాహుకేతుల శక్తుల సమ్మేళనం మనిషిని లోతుగా కుదిపేసి చివరకు అతనిని మేల్కొలుపుతుంది. మనసులో వచ్చే విచిత్రమైన అనుమానాలు, భయాలు, కలలు, ఇన్సెక్యూరిటీలు అన్నీ రాహు ప్రభావంలో పెరుగుతాయి. మనం ఎవరో మనల్ని మోసం చేస్తున్నారని భావించడం, ఏదో పెద్ద ప్రమాదం జరుగుతుందేమోనని భయపడటం, ఫలితం రాని పనులపై మోహపడటం వంటి లక్షణాల్ని రాహు కలిగిస్తుంది. మరోవైపు కేతు మనల్ని జీవితంలో ఆసక్తి కోల్పోయేలా చేస్తుంది. ముఖ్యంగా మనసు లోతుగా ఒంటరితనం, సంతృప్తి లేమితో అలమటిస్తుంది. రాహు మనల్ని భౌతిక లోకంలో బంధిస్తే, కేతు అవే బంధాలను కోయడం ద్వారా మనల్ని విముక్తికి నడిపిస్తుంది. అందుకే రాహుకేతుల ప్రభావాలు మన మనస్సును కూడా తీర్చిదిద్దుతాయి. జీవిత భాగస్వామి ఎంపిక, ప్రేమలో ఉన్న అచేతనత, పెళ్లి ఆలస్యం, సంతానం సమస్యలు అన్నీ రాహుకేతు ప్రభావం వల్ల జరిగే అవకాశాలు ఉన్నాయి. రాహు ఉన్న చోట అనుబంధం తాత్కాలికమవుతుంది, మాయ లాంటిది అవుతుంది. కేతు ఉన్న చోట జీవితంలో ఏదో లోటు ఉన్నట్లు అనిపిస్తుంది.
రాహు ప్రభావం వల్ల సంబంధాల్లో రహస్యాలు పెరుగుతాయి, వాదోపవాదాలు ఎక్కువ అవుతాయి. కేతు ప్రభావం వల్ల ప్రేమ ఉన్నప్పటికీ దానిని వ్యక్తపరచలేము. కానీ శుభగ్రహాల దృష్టి, వధూవరుల పాత పుణ్యకర్మలు ఉంటే ఇవే గ్రహాల వల్ల సంబంధాలు బలపడే అవకాశాలు కూడా ఉన్నాయి. రాహు పునర్బలంతో ఉన్నవారు వ్యాపారంలో పెద్ద రిస్క్లను తీసుకుంటారు. రాహు అనేది విదేశీ సంబంధాలు, పెద్ద పెట్టుబడులు, టెక్నాలజీ రంగాలలో వృద్ధి తీసుకువస్తుంది. అయితే ఇదే రాహు అహంకారంతో చేసిన తప్పుల వలన అకస్మాత్తుగా పతనాన్ని కూడా తెచ్చే అవకాశం ఉంది. కేతు ఉన్నప్పుడు ఉద్యోగం పట్ల విసుగొచ్చే పరిస్థితులు, పనిచేయాలనే ఇంట్రెస్ట్ తగ్గిపోవచ్చు. కానీ కేతు అనేది మనల్ని నమ్మకాలు, అసలు లక్ష్యాలు, ఆత్మాన్వేషణ వైపు తీసుకువెడుతుంది. ఈ గ్రహం వల్ల మనిషి తిరిగి తన మూలాలకు, తన నైపుణ్యాలకు, తన నిజమైన పిలుపుకు చేరుతాడు. పాము పూజ, నాగపంచమి, శ్రావణ మాస శివారాధన అన్నీ కలిపి రాహుకేతులతో ముడిపడి ఉన్నాయి. పాము అంటే శక్తి, రహస్యం, పురాతన జ్ఞానం. పాము పూజ అనేది మనలో నిద్రిస్తున్న శక్తిని జాగృతం చేయడానికి కలిగిన చిహ్నం. రాహుకేతులు ఈ శక్తిని నియంత్రించే గ్రహాలు. అందుకే పాము పూజ చేస్తే మనకెదురుగాలిలో ఉన్న రాహుకేతు దోషాలు తగ్గుతాయి అంటారు. కలియుగంలో మనసుల మీద మాయ ప్రభావం ఎక్కువ. ఈ యుగం టెక్నాలజీ, సోషల్ మీడియా మాయ, గందరగోళంతో నిండిపోయింది. అందుకే రాహు దోషం ఎక్కువగా కనిపిస్తోంది. ప్రపంచంలో మానసిక వ్యాధులు, ఒత్తిడి, ఈర్ష్య, స్పృహాహీనత వంటి లక్షణాల వెనుక రాహు ప్రభావం ఉంది అంటారు. అలాగే కేతు ప్రభావం వలన నేటి మనిషి తరచుగా ఉద్యోగాలు మారడం, సంబంధాల మీద ఆసక్తి తగ్గిపోవడం, తృప్తి లేకపోవడం వంటి వాటిని అనుభవిస్తున్నాడు. మన యుగంలో రాహుకేతులు మనల్ని సరిగా ప్రభావితం చేయాలంటే మనలో ఉన్న అవగాహన, ధ్యానం, భక్తి కూడా అంతే అవసరం. రాహు గోచారం ప్రతి ఒక్కరి జీవితంపై ప్రత్యేకంగా పనిచేస్తుంది. ఉదాహరణకు మేషరాశిలో రాహు ఉన్నప్పుడు వ్యక్తి ఆత్మవిశ్వాసంతో నిండిన విధంగా కనిపిస్తాడు, కాని అప్రమత్తంగా ఉండకపోతే తప్పటడుగు వేయడం ఖాయం. వృషభ రాశి వారికి విదేశీ ప్రయాణాలు, ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. మిథున రాశిలో రాహు ఉన్నప్పుడు మాటలో మాయ ఉంటుంది, కానీ జాగ్రత్తగా లేకపోతే సంబంధాలు ప్రమాదంలో పడవచ్చు. ఈ విధంగా పన్నెండు రాశులపైన రాహు అనుకుంటే దోషాలు మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో చక్కని అవకాశాల దారిని కూడా తెరుస్తాడు. దీనిపై వేరే ప్రత్యేక వీడియో చేయడం కూడా చాలా బాగుంటుంది. కేతు మనల్ని మనం గుర్తు చేసుకునే శక్తి. కేతు ఉన్న రాశిలో మనిషి వెతికేది సత్కార్యం, శాంతి, లోతైన అర్థాలు. ఉదాహరణకు సింహరాశిలో కేతు ఉన్నవారు తమలో గొప్పతనం ఉందని భావిస్తారు, కానీ అది భౌతికం కాదు, ఆధ్యాత్మికం.
మకరంలో కేతు ఉంటే మనిషి తన ఉద్యోగం, సామాజిక స్థానంపై ఆసక్తి కోల్పోగలడు, ఎందుకంటే కేతు అసలు లక్ష్యం ముక్తి. జీవితంలో కేతు ప్రభావం ఎంత కఠినంగా ఉన్నా అది మనల్ని మన నిజమైన తీసుకువెళ్తుంది. రాహు వృత్తులు, టెక్నాలజీ, ఫిల్మ్ ఇండస్ట్రీ, క్రిప్టోకరెన్సీ, రాజకీయాలు, రహస్య విద్యలు, మానసిక వైద్యం, నేరశాస్త్రం, ఆన్లైన్ ట్రేడింగ్, విదేశీ వ్యాపారాలు. రాహు ప్రభావం ఉన్న వ్యక్తులు ఎక్కువగా అసాధారణ రంగాల్లో ఎదుగుతారు. వారు నియమాలకు అతీతం. రాహు తన అనుగ్రహం ఉన్నవారిలో ఒక ఫైటర్ స్పిరిట్, నైపుణ్యం బయటకు తెస్తాడు. కేతు అనేది ఆధ్యాత్మిక రంగంతో బలంగా ముడిపడి ఉంటుంది. యోగా గురువు, ఆధ్యాత్మిక రచయిత, జ్యోతిష్కుడు, పిటిషన్ లీగల్ కన్సల్టెంట్, ఆయుర్వేద వైద్యుడు, సందేహాస్పద వ్యవహారాల పరిశోధకుడు, పురావస్తు శాస్త్రవేత్త, యోధుడు, గూఢచారి. కేతు మనిషికి అన్నీ అనుభవించిన తర్వాత మిగిలేది సత్యం మాత్రమే అని బోధిస్తుంది. పురాణాల్లో రాహుకేతు ఒకే శక్తి రెండు రూపాలు. రాహు అహంకారం, మోహం, మాయశక్తి. కేతు మరింత లోతైన ఆత్మశక్తి. అందుకే ఈ ఇద్దరికీ ప్రత్యేకమైన మంత్రాలు ఉన్నాయి. రాహు బీజ మంత్రం ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ రాహవే నమః. కేతు బీజ మంత్రం ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ కేతవే నమః. పురాణాల్లో ఈ మంత్రాలకు ప్రాణప్రతిష్ఠ చేసినట్లుగా వాటిని మనోనిగ్రహం, ధ్యానం, అనుష్ఠానం ద్వారా సేవించడం విశేష శాంతినిస్తుంది. జ్యోతిషం ప్రకారం మన పూర్వజన్మలో చేసిన పుణ్యపాప కర్మలు ఈ జన్మలో రాహుకేతుల ద్వారా సమతుల్యం చేయబడతాయి. మనిషి ఒక జీవితంలో చేసే తప్పులను రాహు మనకు చూపిస్తాడు, కేతువాటిని తొలగించే మార్గం చూపుతాడు. మనలో ఉండే లోపాలను అర్థం చేసుకునేంత వరకు రాహు అద్దంపడి నిలబడితే మనం జ్ఞానం పొందిన క్షణం కేతు పక్కకు తొలగిపోతాడు. ఇది మన ఆత్మ విముక్తికి ముఖ్యమైన సూచన. జ్యోతిష్యం ఉన్నత జ్ఞానం. రాహుకేతులు మన జీవితాన్ని పరీక్షించే శక్తులు. కానీ ఇవి శిక్షించడానికి కాదు, మన తప్పుడు అభిప్రాయాలు, అహంకారం, అవగాహన లేకపోవడం వంటి వాటిని తొలగించడానికి వస్తాయి. ఇవి ఒక గాఢమైన పాఠాన్ని మనకు చెప్తాయి.